హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ photographer ఒక అతను నుంచున్నారు కదండి, ఎందుకు అనుకుంటున్నారా? ఇక్కడ ఎవరైతే చెత్తను పడేస్తున్నారో వాళ్ళ ఫోటోలు తీయడానికి రెడీగా ఒక నెల నుంచి అక్కడ నుంచోవడం జరుగుతుందండి ఆ అబ్బాయి. ఎందుకు అనుకుంటున్నారా? ఇది తిరుమల విద్యా సంస్థల చారిటబుల్ ట్రస్ట్ వారు ఆ అబ్బాయిని నియమించారండి. ఎందుకంటే ఇక్కడ వెంకటనగరం వెళ్ళే దారి అండి, కాతేరు నుంచి వెంకటనగరం వచ్చే దారి, ఆ దారి మధ్యలో బ్రిడ్జ్ ఉంటుందండి. ఆ బ్రిడ్జికి ఒక పక్కన ఖాళీ ప్లేస్ ఉంది. ఆ ప్లేస్లో ఎవరు పడితే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చెత్త పడేస్తున్నారండి. ఖాళీ ప్లేస్ దొరికితే మన వాళ్ళు అదే చేస్తారు కదండి. మనకి చాలా అపార్ట్మెంట్స్ వచ్చినాయండి. అలాగే కమర్షియల్గా కూడా కొన్ని జ్యూస్ సెంటర్స్ అని, కొన్ని కొన్ని హోటల్స్ అని ఇలాంటివి చాలా వచ్చినాయి ఆ రోడ్లో. అలాగే మనకి కళ్యాణ మండపాలు ఉన్నాయండి. చాలా రకరకాల రీజన్స్ ఉన్నాయన్నమాట. వాళ్ళందరూ తెచ్చి అక్కడ ఖాళీగా ఉంది కదా అనేసి అలా వేసేస్తూ ఉంటున్నారు. అయితే అది కొన్ని రోజులు పోయిన తర్వాత ఏం చేస్తారండి, ఎవరైనా సరే దాన్ని కాల్చడం జరుగుతుంది కదా. ఎవరొకరు నిప్పు పెడతారండి. ఆ నిప్పు నుంచి విషవాయువులు వెలువడుతున్నాయని ఆ తిరుమల విద్యా సంస్థల చారిటబుల్ ట్రస్ట్ వారు కూడా చాలా ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ ఎవరు వేయకుండా ఆపడానికి చాలాసార్లు ఖాళీ చేసి అది మనకి బోర్డు పెట్టి ఇవన్నీ కూడా చేస్తున్నారు. అంటే గ్రామ పంచాయతీ, వెంకటనగరం గ్రామ పంచాయతీ సహకారంతో అలా చేయ చేయడం అంటూ జరుగుతుందండి. అయినా కూడా వాళ్ళు మళ్ళీ వేసేస్తున్నారు. సో అయితే మీరు ఎందుకు వేస్తున్నారని క్వశ్చన్ చేసినప్పుడు మేమే ఇట్లేదండి, మేమే ఇట్లా ప్రతి చోటకి వెళ్ళి కాంప్లెక్స్ తర్వాత ఎవరైతే హోటల్స్ పెట్టుకున్నారో వాళ్ళకి చెప్తుంటే మేము వేయట్లేదు, మేము వేయట్లేదు అని చెప్తున్నారండి. కాబట్టి అలా కాదని ఇలా photographer ని పెట్టారు ఎవరు వేస్తున్నారో తెలుసుకోవడానికి. అంతేకాకుండా నెలల తరబడి కూడా చాలా శ్రమ పడ్డారండి అక్కడ చెత్త వేయించకుండా ఉండడానికి. అలాగా ఆ చెత్తను తీసుకెళ్ళి, అంటే ఏదైతే కాల్చారో ఆ బూడిదని, అలాగే ఏదైతే చెత్త ఉందో దాన్ని కూడా పంచాయతీ వారి సహకారంతో కలెక్టర్ గారితో మాట్లాడి ఎక్కడ వేయాలో అడిగి తెలుసుకుని వాళ్ళు వాళ్ళదే వాళ్ళే సొంతంగా ఆ డంప్ చేయడం జరిగిందండి. అంటే గ్రామ పంచాయతీ, వెంకటనగరం గ్రామ పంచాయతీతో మాట్లాడుకుని వాళ్ళ సహకారంతో గ్రా మన తిరుమల విద్యా సంస్థల చారిటబుల్ ట్రస్ట్ వారు వాళ్ళ సొంత ఖర్చులతో దాన్ని డంప్ చేయడం అయితే జరిగిందండి. డంప్ చేయడమే కాకుండా దానికి మనకి గ్రామ పంచాయతీ వారు ఫెన్సింగ్ వేశారు. దానికి చారిటబుల్ ట్రస్ట్ వారు కూడా రాశారండి, గ్రామ పంచాయతీ కూడా రాశారు. ఏంటంటే గ్రామ పంచాయతీ వారేమో సీసీటీ సీసీటీవీ కెమెరా అండర్లో ఉంది, ఎవరు చెత్త వేయొద్దని. అలాగే వీళ్ళు కూడా రాశారు, అది హానికరం, దయచేసి సహకరించండి, చాలా నెలల శ్రమ వల్ల అది అలా చేయడం జరిగిందని. అలాగే ఖాళీ ప్లేస్ ఇలా మొక్కలు కూడా వేయడం జరిగిందండి. కాబట్టి మన బాధ్యత కూడా ఎవరు వేయకుండా ఉండండి.